వార్తా రంగంలో సరికొత్త సంచలనం.
నమస్కారం అండి. ఈరోజు ఈ 1వ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్రం మొత్తం పండగ చేసుకుంటుంది. దానిలో భాగంగానే ఈ ఫైనల్ గా రాష్ట్రం అంతా చేసుకున్న మన విశాఖ విజయనగరం ఉమ్మడి జిల్లాలో మధ్య ఉండి ఈ యొక్క మన ఎస్కోట మండలం ఎస్కోట నియోజకవర్గంలో మన బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు చాలా భారీ ఎత్తులో భారీ జనసమూహం మధ్య pawan kalyan గారి యొక్క ఈ యొక్క మన ఆవిర్భావ దినోత్సవం చేయడం జరిగింది. భారీ కేక్ కట్ చేశారు. ఎంతో మంది యువత తరలి వచ్చారు. ఈ యొక్క జనసేన ఆవిర్భావ సభకి ఎంతో మంది జన సైనికులు pawan kalyan అంటే వ్యక్తి రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి వాళ్ళు ఈ రోజు ఉర్రూతలు అవుతున్నారు. అందుకే చెప్తున్నా, ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈ యొక్క దుర్మార్గ పరిపాలన దించి 2024 అత్యంత నెల నెల 15 రోజుల్లో జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఈ రాష్ట్రం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ యొక్క దుర్మార్గం దించిన తర్వాత ప్రతి ఒక్కరికి మీలాంటి మీడియా సోదరులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులకు కానీ, రైతులకు కానీ, ఆడపిల్లగా మంచి రక్షణతో మంచి పరిపాలన అందిస్తారని చెప్పేసి pawan kalyan గారి మాటగా, చంద్రబాబు నాయుడు గారి మాటగా, మోడీ గారి మాటగా నేను చెప్పడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనసు. జై హింద్, జై జనసేన.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.